నమస్కారం, welcome to JPNEWS. Venkatagiri రాజ కుటుంబీకులు సర్వజ్ఞ కుమార యాచంద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు తుఫాను కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలలో వరుసగా పర్యటన కొనసాగిస్తున్నారు. వరుణ దేవుడు ఇక్కడైనా శాంతించాలని కార్తీక సోమవారం సందర్భంగా స్థానిక శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించుకొని నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం నుంచి మన్నవరం, కుర్జాగుంట అటుపై 10 గ్రామాలకు వెళ్లే R&B road culvert bridge తుఫాను కారణంగా తెగిపోవటంతో బ్రిడ్జిని పరిశీలించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని R&B అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టాలు జరుగుతూనే ఉన్నాయని ఆయన తెలియజేశారు.
ఇప్పుడు ఆ పక్కనే డ్యామేజ్. అందరు కట్టి బ్రిడ్జి కట్టేసింది, సమస్య ఉంది. ఈ భూములు వస్తే
మనోహరం సార్, మేము మనోహరం.
కంపడ్డం పడిపోతుంది. ఇదేం చేయలేము, దాన్ని మనం తీయడం కూడా తీయలేము.
ఆయన పైన కట్టేస్తున్నారు ఫోన్, ఈ పైకి పెట్టేస్తారు ఫోన్.
చాలా హైట్లో పెట్టినారు.
అందువల్ల ఏంటంటే నీళ్ళు కూడా ఏంటంటే ఆ లెవెల్కి వచ్చి ఎక్కేటప్పటికి ఈదుడు పడిపోతాం.
అవును,
బాగా హైట్ పెట్టేస్తున్నారు.
మెయిన్ తుప్పు వల్లే మనకు డ్యామేజ్.
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు ఎక్సెస్ అవుతుంది హైవే కావాలి?
అదే నేను చెప్పేది, తుప్పు వల్ల ఈ వేస్టేజ్ అంతా ఎట్లా వస్తుంది, తూములు బ్లాక్ అయిపోతాయి, తుప్పు పడిపోయి ఇంకా ఆటోమేటిక్గా సైడ్ లెఫ్ట్
మాకు దాదాపు 15 కిలోమీటర్ల పైన వస్తుంది. ఉద్యోగం ఉంటే 5, అది ఒక 3 ఉంటుంది, 8, 18 కిలోమీటర్లు అటు ఉండదు సార్.
అడవిలో అట్ట పోతుందా?
అది మనం ఉన్నది సార్ ఆ దారి అంతా తార్ రోడ్డే.
అవును ఉంది. అక్కడ ఏం నీళ్లు పారటం లేదా?
ఆడ కలవట్లు కట్టేస్తున్నారు,
ఆడేం లేదు, అక్కడే
కాకుండా కనుక మంచి కంకలు కట్టగలిగితే బ్రిడ్జి అప్పుడు ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అవి బాగా పైన పోతాయి అవి ఉంటే కూడా.
17, 18 వస్తుంది కానీ ఇంకేం ఇబ్బంది ఉండదు. ఎంత వర్షంలో అయినా అంత
మాకు ఇక్కడ ఒక రోజు లింక్ రోడ్ వేసినా కూడా బాగానే ఉంటుంది సార్ ఇక్కడ, కానీ ఏదైనా అవకాశం ఉంటే లింక్ రోడ్డు
అంటే నువ్వు చెప్పేది ఎందుకు ఇది అదే మేలు అంటావు, ఇది వద్దంటావు.
మా ఇది కావాల్సిన ఇది
లేదు లేదు నాయన, మాకు మామూలుగా లింక్ రోడ్ వేస్తే కూడా ఇబ్బంది లేదు.
అవును, అబ్బా, ఈ రోడ్డు లేకపోతే పూర్తిగా ఇబ్బంది, మీకు ఇబ్బంది లేకుండా
ప్రస్తుతానికి అంతా కానీ టైం చేస్తున్నా ప్రస్తుతానికి బండ్లు వెహికల్స్
వ్యవహారాలన్నీ అది అంతే, అది కరెక్ట్ కాదు.
చెరువు కింద వస్తే కాలువ పైన వస్తుందా?
చెరువు పైన పోద్ది.
పైన
చెరువు పైన పోతుంది, కాలువ కింద వస్తుంది.
కట్ట కిందగా
కాలువ పక్కనే మా ఊరు, ఏడు నుంచి అంత దూరం ఉంటుంది.
పడిపోద్ది. ఇంత బ్రిడ్జి కట్టేటప్పుడు ఆ రోజు కన్సల్ట్ వాళ్ళు
ఇంకా మీరు లిఫ్ట్ పెట్టుకోవాల్సింది. ఇటు వర్షాలు పడితే లిఫ్ట్లు వద్దులే మనకెందుకు.
అయ్యే ఎక్కువ
పోతే నాయన ఇప్పుడు సచివాలయం బిల్డింగ్ పర్మనెంట్ బిల్డింగ్ ఇస్తున్నారు శాంక్షన్. ఇప్పుడు సెలవుకోట ఇంత ఏడు నుంచి ఇంచుమించు 6-7 కిలోమీటర్లు ఉంది.
మాట్లాడినా అది కూడా చెప్పా, అక్కడ కడితే కట్టా రోడ్ సెంటర్లో కట్టండి అంటే ఎంఆర్ఓ గారు ఎక్కడో ఇచ్చారు రోడ్డు అని చెప్పి నాకు ఎవరో నాకు చెప్తే నువ్వే అనుకుంటా,
ఇక్కడ కడితే మా గ్రామాలకు కానీ అన్ని
నేనే చెప్పా,
నువ్వు చెప్తే నేను ఎంపీడీఓ గారితో మాట్లాడు. ఆ రోజు మాట్లాడితే దాచెరువులు అంటగా ఇప్పుడు వాళ్ళు కడతా ఉండేది.
దాచిచెరువు కాదు, సెలంగపాటు తిరుగుదారు
చెరువు
ఆ కొత్తూరులో కడుతున్నారు నా
ఇక్కడ కట్టండి అందరికి యాక్సెసిబుల్గా ఉంటుంది అంటే సైట్ అక్కడనే చూపించారు. నేను కనుక్కుంటాను, ఏం చెప్పలేదు.
ఇక్కడ కూడా గవర్నమెంట్ సైట్ ఉండాలి.
గవర్నమెంట్ ల్యాండ్ లేఅవుట్ కూడా వేసినారు మనం హౌస్ సైట్
మళ్ళీ చెప్తాను, ఏం చెప్పలేదు ఎంపీడీఓ గారు మళ్ళీ
మళ్ళీ ఏం చెప్పాలి?
ఇక్కడ పెడితే అన్ని పల్లెలకి మాకు కూడా ఆయనది దూరంగా తెలియాలి కానీ
కంటిన్యూస్గా వరుసగా దాదాపు వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకి వెంకటగిరి పరిసర ప్రాంతంలో, అంటే వెంకటగిరి ఆనుకొని ఉన్న మండలాలు డక్కిలి కానీ, బాలాయపల్లి కానీ, వెంకటగిరి రూరల్ మండలంలో కానీ, పట్టణంతో పాటు అనేక చోట్ల ఈ నీటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం వాళ్ళు చేయగలిగినంత మేరకు చేస్తూనే ఉన్నారు. కానీ ఎన్నడూ చూడని వర్షాలు వస్తున్న బట్టి ఇంకా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మున్సిపల్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, R&B వ్యవస్థ కానీ, ఇరిగేషన్ వ్యవస్థ కానీ అందరూ మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో అనేక చోట్ల ప్రజలకు ఇబ్బంది లేకుండా అహర్నిశం కష్టపడుతున్నారు. కానీ ఇంకొన్ని ఇంకా ఇబ్బందులు ఊహించని స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఇంకొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు వెంకటగిరి కుర్జాగుంట రోడ్డు ఇది అంటే దాదాపు వెంకటగిరి నియోజకవర్గానికి ఆఖరు, నెల్లూరు జిల్లాకి ఆఖరు. దీనికి దక్షిణం పక్క చిత్తూరు జిల్లా ఉంటుంది, పరమటి పక్క కొండలు ఉన్నాయి, కొండలు ఆనుకొని ఉండే పల్లెలు ఇవి. వీళ్ళకి ముఖ్య ఊరికి పోయేదానికి మన్నేగుంటకు కానీ కుర్జాగుంటకు కానీ ఈ రోడ్డు, ఈ కల్వర్ట్లు ఇక్కడ ఈ వస్తున్న నీటి వృద్ధికి కొట్టుకొని పోయి వాళ్ళు ఊర్లకు పోవాలంటే ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని చూసి మన గౌరవ శాసనసభ్యులు దృష్టికి తీసుకొని వెళ్తాను. వారు ఖచ్చితంగా ఇది R&B road కాబట్టి R&B డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ ప్రజలకు కానీ రైతులకు కానీ అతి తొందరలో వారు పరిష్కారం చూపిస్తారని వీళ్ళకి తెలియజేస్తూ, మీ ద్వారా ఇతరులకు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.